Hello everyone, welcome to Yamini's little world channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే ఒక simple and tasty veg biryani అండి. పన్నీర్ బిర్యానీ అయితే చేసేద్దాము. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిందండి. రెసిపీ అయితే చూసేద్దాం రండి. పన్నీర్ 2 ప్యాకెట్స్ తీసుకునేసి కొంచెం కారము, పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ విధంగా కూడా తినేసేయచ్చు, కిడ్స్కి అవి కూడా పెట్టచ్చు, బాగుంటాయి. తర్వాత వచ్చేసి సేమ్ ఆయిల్లోనే ఒక పెద్ద సైజు ఆనియన్ 2 కట్ చేసేసుకునేసి ఈ విధంగా ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రైడ్ ఆనియన్స్కి కట్ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా తీసేసుకొనేసి సేమ్ ఆయిల్లోనే ఒక 30 to 35 వరకు జీడిపప్పు అయితే తీసుకునేసి జీడిపప్పు కూడా అదేవిధంగా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సేమ్ ఆయిల్లోనే ఎందుకు వేసుకున్నామంటే ముందు మనం పన్నీర్లో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసాం కదా, అవి కూడా దీనికి యాడ్ అవుతాయని చెప్పేసి జీడిపప్పుకి సేమ్ ఆయిల్లోనే వేయించి పెట్టుకున్నాము. తర్వాత ఒక ప్యాన్ తీసుకునేసి జస్ట్ 1 టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి మసాలా దినుసులు, చెక్క, మొగ్గ అండ్ బిర్యానీ ఆకు, జాపత్రి పువ్వు అవన్నీ వేసేసుకునేసి ఒక ఆనియన్ కట్ చేసుకునేసి ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం వచ్చేసి ఒక 3 or 2 పచ్చిమిర్చి యాడ్ చేసేసుకునేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేస్తున్నామండి, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్లో వేస్తాము ఫైనల్గా, అందుకని ఇక్కడ కొంచెమే యాడ్ చేసాము. తర్వాత కొంచెం పుదీనా ఆకు వేసుకునేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకునేసి జస్ట్ సిమ్లో పెట్టేసుకునేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఆ లోపు వచ్చేసి ఇక్కడైతే రైస్ అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకునేసి బాస్మతి రైస్ 1.5 గ్లాస్ తీసుకునేసి ఈ విధంగా ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ అండ్ పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకునేసి ఆ వాటర్లోనే తర్వాత దీంట్లో కూడా ఒక బిర్యానీ ఆకు అండ్ చెక్క, మొగ్గ, కొంచెం జీలకర్ర, జాపత్రి పువ్వు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకునేసి యాలకులు కూడా ఒక 2 యాడ్ చేసాము. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో 2 టమోటాస్ కట్ చేసుకునేసి జస్ట్ కొంచెం వెల్లుల్లి యాడ్ చేసేసి పేస్ట్ చేసుకునేసి ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం ఒక 2 to 3 minutes fry అవనిచ్చాక దీంట్లో స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. Half table spoon salt and 1.5 table spoon కారము, జస్ట్ ఇవన్నీ కొంచెం కలుపుకున్నాక ఇంకా స్పైసెస్ హాఫ్ టేబుల్ స్పూన్ కదా గరం మసాలా, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, జీలకర్ర పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసింది. తర్వాత ఇదంతా ఇంకా బాగా గ్రేవీ కూడా బాగా ఫ్రై అయిపోయింది. జస్ట్ ఒక 2-3 మినిట్స్ తర్వాత పెరుగు ఉంటుంది కదా, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకునేసి మనం మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా క్రీమీ క్రీమీగా వచ్చేస్తుంది. ఆ రోజు ఫ్రెష్ క్రీమ్ ఉన్న మీ దగ్గర అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అదంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాక మనం ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ అంతా బాగా కలిసేటట్టు ఒక 3 to 4 minutes cook అయ్యాక ఈ విధంగా కొంచెం పక్కకు తీసుకునేసి గ్రేవీ రైస్ కూడా బాయిల్ అయిపోయింది. ఆ బాయిల్ అయిన రైస్ని వచ్చేసి ఫస్ట్ 1 లేయర్గా వేసుకోవాలి ఆ గ్రేవీ పైన. ఈ విధంగా ఫస్ట్ లేయర్ వేసేసుకునేసి మనం పక్కన పెట్టుకున్నటువంటి గ్రేవీ కూడా మళ్ళీ ఆ లేయర్ పైన వచ్చేసి వేసేసుకునేసి లైక్ లైట్ దమ్ లాగా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది. దానిపైన కొంచెం జీడిపప్పు, మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసేసుకునేసి రిమైనింగ్ రైస్ కూడా మనం ఈ విధంగా తీసేసుకునేసి సెకండ్ లేయర్ కూడా వేసేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసేదానికి పెద్ద ప్రాసెస్ ఏం కాదు, జస్ట్ ఒక 20 మినిట్స్లో అయితే అయిపోతుంది రెసిపీ మొత్తం. చూడండి, ఇక్కడంతా ఇంకా గార్నిష్ చేసేస్తుంది జీడిపప్పు అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీరతో. ఇంకొక జస్ట్ ఒక 5 to 10 minutes అయితే మనం ఈ విధంగా సిమ్లో పెట్టేసేసి వదిలేసి దమ్ పెట్టేస్తే సరిపోతుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకునేసి ఇంకా ఫైనల్గా చూడండి రైస్ అయితే అయిపోయింది. ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇంక ఫైనల్గా రైస్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్.